నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలోని పార్కు కళాహీనంగా మారటంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో గత కొన్ని సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన పార్కు నిరుపయోగకరంగా మారి కళాహీనంగా మారటం పలు విమర్శలకు దారితీస్తుంది.
పాలే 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 యాదవ పార్టీ అని.
ఆసుపత్రి సిబ్బంది పార్కు పర్యవేక్షణ పట్టించుకోకపోవటం వలన పార్కు పూర్తి స్థాయిలో వెలవెలబోతుంది. ప్రభుత్వాసుపత్రికి వైద్యం కోసం వచ్చే రోగుల బంధువులు ఈ పార్కు నందు సేద తీరేవాళ్లు. అదేవిధంగా వృద్ధులు, రోగులు కూడా పార్కు నందు కాలక్షేపం చేసేవారు. పార్కు స్థలం నిరుపయోగకరంగా మారటంతో చెత్తా చెదారం, వ్యర్థ పదార్థాలకు నిలయంగా మారింది. చెత్తతో నిండిపోవటం వలన విషపురుగులకు నిలయంగా మారిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కళాహీనంగా మారిన పార్కును వినియోగంలోకి తీసుకుని రావాలని పట్టణవాసులు కోరుతున్నారు.
కోసము నిధులు అనేది కేటాయించారు. పార్కు ఈ విధంగా కట్టారు, చెట్లు గిట్లు అన్నీ పెంచారు. కానీ పార్కు కట్టిన దాఖలాలు ఉన్నాయి కానీ ఇప్పుడు వరకు దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. దీనికోసము నీళ్లు కానీ, ఏమంటారు, గడ్డి కానీ నీట్గా పెట్టి ప్రజలకు మంచి గాలి వచ్చే విధంగా చెట్లను పెంచాలని ఉన్నా కానీ వీటి కోసం కేటాయించిన నిధులు ఎక్కడ? మళ్ళీ దీనికి నీళ్ళు అనేది వేయడం లేదు. అది ఎండిపోయి చాలా చెట్లు చనిపోతున్నాయి.
వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిని గవర్నమెంట్ హాస్పిటల్లో నియమిస్తే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఇక్కడ స్మెల్ వచ్చినా కాలువలు తీసినా దాంట్లో పరిశుభ్రత అనేది లేదు, ఆడనే కూర్చుంటున్నారు. కానీ వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వారు సూపరింటెండెంట్ గారు సార్ కూడా సార్ కూడా పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా ఉండేదే గవర్నమెంట్ హాస్పిటల్ నంద్యాల జిల్లా నంద్యాల జిల్లాకు ఒక్కటి. ఆ ఒక్కటిలో కూడా ఉద్యానవనంగా బ్రహ్మాండమైన తోటమాలిగా ఉండేది, పరిశుభ్రంగా ఉండే గార్డెన్ కూడా ఎంత చెత్త చెదారం పేరుపోయిందంటే కన్నా అంత చెత్త చెదారం పేరుపోయింది. కనీసం దాని పట్ల నీళ్లు పోసే వాళ్ళు కానీ, కనీసం శుభ్రం చేసే వాళ్ళు కానీ లేరు. ఎందుకు లేరు అంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రి తీరు అనేది ఆ విధంగా అనేది ఉంది. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ప్రభుత్వ సూపరింటెండెంట్ గారు దీనిని అన్ని గమనించి సరైన బాగా క్లీన్గా పెట్టాలని, ఆ ఉద్యానవనంగా ఉండే గార్డెన్ శుభ్రంగా ఉంటే కనుక ప్రజలు అక్కడ పోయి చల్లగా కూర్చోడానికి కూడా అవకాశం ఉంటుందని.
హాయ్ అండి, subscribe to Nandyal communication.